నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మన దేశంలో రాజకీయ పార్టీలన్నీ మైనారిటీ బుజ్జగింపులో ఆరితేరాయి. సెక్యులరిజం ముసుగులో హిందువులను కించపరచడమే వీరి ప్రధాన కర్తవ్యంగా కొనసాగుతోంది. హిందువుల మనోభావాలను దెబ్బతీసి అపహాస్యం చేయడమే వీరి ఎజెండాగా మారింది. అవును, తాజాగా సమాజ్వాదీ పార్టీ అధినేత హిందువులను కించపరుస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. సంభాల్ ఘటనపై వ్యాఖ్యానిస్తూ యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇంటి కింద కూడా ఓ శివలింగం ఉందని, దాన్ని వెలికి తీయాలని వ్యాఖ్యానించారు. అక్కడ శివలింగం ఉన్న విషయం తనకు తెలుసని, ముందుగా మీడియా నివాసం దగ్గరకు వెళ్ళాలి అన్నారు. ఆ తర్వాత వెంటనే తాము వస్తామని, అందరూ కలిసి తవ్వితే శివలింగం బయటపడుతుందని తెలిపారు. దీంతో ఈ వ్యాఖ్యల పట్ల దుమారం చెలరేగింది. akhilesh yadav చేస్తున్న ఈ వ్యాఖ్యలను చూస్తూ ఉంటే ఆయన హిందువులను కించపరచడానికే చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం హిందువులు, హిందూ సంఘాలు ఒకప్పటి మొఘల్ పాలకులు దేవాలయాలను కూల్చికట్టిన మసీదులపై కోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. వాటిని హిందువులకు అప్పగించాలని న్యాయ పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగానే సంభాల్లోని జమా మసీద్ పైన పిటిషన్ దాఖలు చేశారు. దీంతో అక్కడి archaeology survey of India survey చేపట్టాలని స్థానిక జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. అప్పటి నుంచి సంభాల్లో వివాదం చెలరేగింది. ఈ సర్వేను అడ్డుకునేందుకు ముస్లింలు రాళ్ల దాడికి పాల్పడ్డారు. నాటు తుపాకులతో పోలీసులపై కాల్పులు జరిపారు. ఈ ఘర్షణల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. నాడు చోటు చేసుకున్న అల్లర్లు తర్వాత సంభాల్ పట్టణంలో యూపీ పోలీసులు, అధికారులు కలిసి అక్రమ నిర్మాణాల పని పట్టడానికి సిద్ధమయ్యారు. ఈ డ్రైవ్లోనే నలభై ఆరేళ్ల క్రితం మూతబడిన శివాలయం బయటపడింది. ఆ తర్వాత ఓ బావి బయటపడగా అందులో మూడు దేవతా విగ్రహాలు వెలుగు చూశాయి. దీంతో పాటు దాదాపు ఐదుకు పైగా మూతపడిన దేవాలయాలను గుర్తించారు పోలీసులు. అక్కడ హిందూ దేవాలయాలే కాదు, జైన మందిరం కూడా ఉన్నట్లు గుర్తించి దాన్ని తిరిగి తెరిపించారు. ఇదంతా అసలు ఎందుకు జరిగింది? సంభాల్లో ముస్లింల ప్రాబల్యం పెరుగుతున్నా కొద్దీ ఆ ప్రాంతం సున్నితంగా మారింది. అక్కడ హిందువులకు రక్షణ లేకుండా పోయింది. ఇప్పుడు హిందువులను కించపరుస్తూ మాట్లాడిన akhilesh yadavతో పాటు ఆయన తండ్రి ములాయం సింగ్ యాదవ్ పాలనలోనూ సంభాల్లో హిందువులు నివసించలేని పరిస్థితి నెలకొంది. అక్కడ హిందూ దేవాలయాలన్నీ శిథిలావస్థకు చేరడానికి కూడా గతంలో జరిగిన అల్లర్లే కారణమని స్థానికులు చెబుతున్నమాట. గతంలోనూ అనేక మార్లు సంభాల్లో అల్లర్లు జరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అక్కడ హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నూట ఎనభై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. తర్వాత జరిగిన ఘటనలో దాదాపు రెండు వందల తొమ్మిది మంది చనిపోయారు. ఎన్సీఆర్బీ డేటా ప్రకారం రెండు వేల పన్నెండు నుంచి పదిహేడు మధ్య రాష్ట్రంలో ఎనిమిది వందల పదిహేను మత ఘర్షణలు జరగగా అందులో నూట తొంభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు మధ్య అరవై ఆరు మత ఘర్షణల్లో నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని అసెంబ్లీలో యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. ఈ అల్లర్ల కారణంగానే ఆ ప్రాంతాన్ని హిందువులు వదిలిపెట్టి వెళ్లిపోయారు. దీంతో హిందూ దేవాలయాలన్నీ మూతపడ్డాయి. ఫలితంగా దేవాలయాల భూములన్నీ ముస్లింల చేతుల్లో ఆక్రమణకు గురయ్యాయి. దేవాలయాల ఆక్రమణ మొదలైంది ఇప్పుడు కాదు. మొఘల్ పాలనలోనే హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి. హిందువుల ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నిటినీ ధ్వంసం చేశారు మొఘల్ పాలకులు. అయోధ్య, జ్ఞానవాపి, మథుర, సోమనాథ దేవాలయాలతో పాటు దేశంలో దాదాపు ముప్పై మూడు వేల దేవాలయాలను మొఘల్ పాలకులు ధ్వంసం చేసి మసీదులను కట్టారని అంచనా. ఈ మసీదుల నిర్మాణం కూడా ఆలయాల శిథిలాలపైనే నిర్మించారు. ఈ శిథిలాలను తొక్కుతూ ఉండేలా చేయడంలో భాగంగానే ఈ పనిని చేశారు. జ్ఞానవాపి మసీదులోనూ ముస్లింలు కాళ్ళు కడుక్కునే ప్రాంతంలో శివలింగం ఉందని సర్వేలో తెలిసింది. అంటే మొఘల్ పాలకుల క్రూరత్వం ఎంతలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఎక్కడైనా దేవాలయం ఉందంటే ఆ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యం ఉంటుంది. అయోధ్య రాముడి జన్మస్థలం, మధుర శ్రీకృష్ణుడి జన్మస్థలం, కాశీ పురాతన నగరాల్లో ఒకటి. అటువంటి ప్రాంతాల్లో దేవాలయాలు ఉండడం అనేది హిందువుల అస్తిత్వానికి చిహ్నం. వాటిని తిరిగి దక్కించుకునే ప్రస్తుత హిందువుల పోరాటం, అది కూడా న్యాయపరంగా పోరాటం చేస్తున్నారే తప్ప అన్యాయంగా కాదు. అయోధ్య విషయంలో న్యాయం కోసం దాదాపు వందేళ్లకు పైగానే పోరాటం చేశారు హిందువులు. ఇతర దేవాలయాల కోసము కోర్టుల ద్వారా న్యాయ పోరాటం సాగిస్తున్నారు. ఇక ప్రభుత్వాల విషయానికి వస్తే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ అధికారంలో ఉన్న సంభాల్లో జమా మసీదును తవ్వే ప్రయత్నం చేయలేదు. కేవలం ఆక్రమణకు గురైన దేవాలయాలను మాత్రమే వెలికి తీస్తున్నారు. దీనికి akhilesh yadav గుడ్డలు చించుకుంటున్నాడు. హిందువులను కించపరచడం కేవలం akhilesh yadav మాత్రమే చేయలేదు. గతంలో కాంగ్రెస్ తో పాటు ఎన్డీ కూటమి పార్టీలన్నీ ఇదే పని చేశాయి. డిఎంకే పార్టీ అధినేత ఎంకే స్టాలిన్ కుమారుడు రాష్ట్ర మంత్రి ఉదయనిధి స్టాలిన్ గతంలో సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని ఏకంగా డెంగ్యూ, మలేరియాతో పోల్చుతూ ఇది కూడా ప్రాణాంతక వ్యాధి లాంటిదే అని, దీన్ని నిర్మూలించాల్సిందేనని చెప్పారు. అయితే ఈ వ్యాఖ్యలేవి యాదృచ్ఛికం కాదు, ఆయన ముందుగానే అనుకుని చేసిన వ్యాఖ్యలు. ఆ తర్వాత దుమారం చెలరేగినా ఆ వ్యాఖ్యల పట్ల క్షమాపణలు చెప్పలేదు. తన వ్యాఖ్యలకు కట్టుబడే ఉంటానని చెప్పారు. ఇక కాంగ్రెస్ పార్టీకి హిందువులను కించపరిచిన చరిత్ర ఎంతో ఉంది. బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా ఎన్నోసార్లు హిందువులను కించపరిచింది. ఏకంగా రాముడే లేడని సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. అయితే ఈ పార్టీలు ఎన్నిసార్లు హిందువులను కించపరిచినా హిందువులు తమ ప్రార్థనా స్థలాలను దక్కించుకునేందుకు చేస్తున్న పోరాటాన్ని అపహాస్యం చేసిన పోరాటం మాత్రం ఆగదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవాలయాలు దేశ సంస్కృతి వారసత్వానికి పునాదుల్లాంటివి. వాటిని గనుక మర్చిపోతే అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే వాటిని కాపాడుకునేందుకు హిందువులు శాంతియుతంగా న్యాయ పోరాటం కొనసాగిస్తూనే ఉంటారు. హిందువుల దగ్గర న్యాయం ఉంది కాబట్టే అయోధ్య విషయంలో రామ మందిరానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. దేశంలోని మిగిలిన అన్ని దేవాలయాలకు ఇటువంటి తీర్పే వస్తుంది వస్తుంది రావాలి అని ఆశిద్దాం. అప్పటి వరకు పోరాటాన్ని ఆపేదే లేదు.
అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత, మీ అందరి చేయూత ఆర్ వాయిస్ ఛానల్కి చాలా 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 అవసరం. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, జాతీయ వాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దయచేసి ఆర్థిక చేయూతను అందించండి. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.